చేరుకుడు వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మన చలవారిపాలెం చర్చి నిర్మాణం చేసి 20 ఏళ్ళు అయిపోతుంది. 21వ సంవత్సరంలోనికి మనము ప్రవేశపోతుంది. 2026, 2005లో దాన్ని మనము నిర్మాణం చేయటం, ప్రతిష్ఠ చేయటం జరిగింది. 20 ఏళ్ళు అయిపోయింది. 21వ సంవత్సరం కూడా కంప్లీట్ అవుతుంది దేవుని యొక్క మహాకృపలో. మరి ఇంతకాలం మరి ఒక 7 సంవత్సరాలు ఒక సేవకుడు, మరొక 7 సంవత్సరాలు ఇంకో సేవకుడు పనిచేశారు అక్కడ. ఆ తదుపరి కొంతమంది మధ్యలో సంవత్సరం, 6 నెలలు, 2 సంవత్సరాలు చేసిన వాళ్ళు అలాగున్నారు. సరే, ఏదేమైనా సంఘాన్ని మనము ముందుకు నడిపించాల్సిన బాధ్యత మనకుంది, ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా. నేను అప్పుడప్పుడు వాక్యాన్ని ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు వాక్యం దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటంటే యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయంలో 66వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఏమనంటే దేవుడు అంటాడు పేతురుతోనూ శిష్యులతోనూ, మీరు కూడా వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు. 70 మంది వెళ్ళిపోయారు అప్పటికి. ఆ 70 మంది నేను పిలవలా, పోయి మీరు 12 మంది పోయి పిలచకరండి అని చెప్పలా, లేదా వాళ్ళ ఇళ్ళకు పోయి ఏంటి అటు మానేసి తిట్టారా మీరు అని అడగల. వాళ్ళ మనసులో ఈయన యొక్క శరీరమును ఈయన రక్తమును ఎలా తింటాము, ఈయన పిచ్చోళ్ళలాగా ఉన్నాళ్ళే అని చెప్పేసి ఎన్నో అద్భుతాలు చేసి వచ్చిన వాళ్ళు బయటికి వెళ్ళి. అయినా కూడా యేసుప్రభుని నమ్మక వాళ్ళు ఆయన విడిచి పారిపోయిరి అని చెప్పి రాశారు. 70 మంది వెళ్ళిపోయారండి ఒకేసారి. ఆ తర్వాత ఒకడు తప్పిపోయాడు, ఇస్కరియోతు యూదా. ఉన్న 11 మందితోనే ఆయన సేవని నడిపించుకున్నారు. మరి దేవుడికే వెంబడించకుండా వెళ్ళిపోయిన వారు ఉన్నారే, మనం ఎంతటి వాళ్ళం? అనేక సంఘాల్లో అనేక మంది సేవకులు లేదా విశ్వాసులు మరి వాళ్ళు వేరే సంఘాలకు వెళ్ళిపోవటం లేదా మానేయటం, వెనుతిరిగి మళ్ళీ లోకంలో కలిసిపోవటం అనేది చూస్తూనే ఉన్నాం. కానీ దేవుడు అలా చేసే దేవుడు అయితే కాదు. నీ జీవితంలో దేవునికి ఇష్టమైన పని చేయటానికి నువ్వు ఎప్పుడు కూడా సంఘం గురించి బైబిల్ అనేక విషయాలు మనతోటి రాయటం జరిగింది. సంఘము అనేది ఆయన యొక్క శరీరం. సంఘం అని ఎఫెసీ పత్రికలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే 1వ అధ్యాయము 23వ వచనంలోనికి మనం వెళదాం.
దేవుని యొక్క మహాకృపలో ఈ యొక్క వాక్య భాగంలో ఆ సంఘము ఆయన శరీరం, సమస్తమును పూర్తిగా నింపుచున్నవాని సంపూర్ణత అయి ఉన్నది. సంఘము ఆయన శరీరం. కాబట్టి శరీరం అంటే మన శరీరానికి ఎక్కడ బాధ తగిలినా కూడా అయ్యో కుయ్యో మొర్రో అంటాం. కాబట్టి ఎన్ని భూమి మీద ఎన్ని సంఘాలున్నా అవన్నీ ఆయనకి ఒక శరీరం లాంటిది. అంటే ఆయన క్రీస్తుకి సంబంధించింది ఇదంతా కూడా. అంతేకాదు ప్రియులరా, ఐదవ అధ్యాయంలో ఎఫ్సి పత్రికలోని 23వ వచనానికి వద్దాం. 23వ వచనానికి మనం వద్దాం. దేవుని యొక్క మహాకృపలో క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్నలాగున, క్రీస్తు దేనికి శిరస్సుగా ఉన్నాడంట? సంఘానికి. బాగా గుర్తుపెట్టుకోవాలి. సంఘానికి శిరస్సు ఎవరయ్యా అంటే దేవుడు. సంఘం ఎవరిదే అంటే ఆయన శరీరం. సంఘము ఆయన శరీరం. అంతేకాదు, క్రీస్తు శరీరమును కనగా సంఘమునకు రక్షకుడై ఉన్నాడు. చివరి మాట, క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. ఇందాక సంఘాన్ని ఏమన్నాం? శరీరం అని. కాబట్టి శరీరమునకు రక్షకుడు అంటే సంఘానికి రక్షకుడుగా ప్రభువారే ఉన్నారు అనేది వాస్తవం. అలాగే 29వ వచనం కూడా చూడండి, 29, 30 వచనాలు. తన శరీరమును ద్వేషించువాడెవడు లేడు కానీ ప్రతివాడును దాన్ని పోషించి సంరక్షించుకొనును. మనము క్రీస్తు శరీరమునకు అవయవములమై ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించున్నాడు. శరీరాన్ని పోషించుకోవడానికి ఆహారం తింటాం. మరి సంఘాన్ని పోషించాలంటే దేవుని యొక్క వాక్యాహారము అవసరం. భౌతిక సంబంధమైన ఆహారం ఉంది, ఆత్మ సంబంధమైన ఆహారం కూడా ఉంది. కాబట్టి మనము ప్రభు సన్నిధిలో దేవుడు చెప్పినట్టుగా మరి ఆ యొక్క సంఘానికి క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. ఇందాకనే చెప్పినట్టుగా సంఘము ఆయన శరీరం. కాబట్టి దీనాల్లో నీవు ఎలాగా నడుస్తున్నావో ఒకసారి ఆలోచించి. 31వ వచనంలో కూడా ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరమైంది. ఇప్పుడు దేవుణ్ణి మనం హత్తుకొని ఉండాలి. అప్పుడు మన ఇద్దరు ఆయన మనం ఏమవుతాం? ఇప్పుడు ఏక శరీరం అవుతాం.
ఏక శరీరం అంటే ఇప్పుడు సంఘం ఎవరిది? ఆయన శరీరం. కాబట్టి మనం కూడా సంఘంలో ఎవరు అవుతాం? పాలిభాగస్థులం అవుతాం, కలిసిపోతాం, ఆయనలో కలిసిపోతాం అనేది బైబిల్ యొక్క సిద్ధాంతం. కొలస్సీయులకి రాసినటువంటి పత్రిక, కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనను అన్నిటిలో ప్రాముఖ్యత కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతుల్లో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు, హెడ్. ఈ సంఘానికి ఎవరయ్యా హెడ్ అంటే కొంతమంది చెబుతారు స్థాపించిన ఆయన పేరు చెబుతారు. కానీ సంఘం స్థాపించింది ఎవరు? దేవుడు. నీకు ప్రేరేపణ ఇచ్చింది ఎవరు సంఘం కట్టమని? దేవుడు. కాబట్టి ఆ సంఘానికి ఎవరు కర్త తింటారు చెప్పు? ఒక ఇల్లు కొనుక్కున్నాడు, అబ్బాయి పేరు మీద రాయబడింది, కానీ డబ్బులు ఇచ్చింది ఎవరు? నాన్న. ఎవరి గురించి చెబుతాడు అక్కడ ఆ రోజు సాక్ష్యం? మా నాన్నగారు డబ్బులు ఇచ్చారు, నేను కట్టగలిగాను అని చెబుతాడు. నా డబ్బులు కాదని చెప్తాడు. అంటే ఇప్పుడు ఎవరిదైనా ఇల్లు? తండ్రిదే. కట్టింది నేనే, కానీ తండ్రిదే. దేవుని ప్రేమిస్తున్న ప్రియ బిడలారా, ఆలోచన చేయవలసిందిగా బతిమలాడుకుంటున్నారు. మత్తయి సువార్త అందరికీ తెలిసిన మాటే, 1వ అధ్యాయం 21వ వచనం. తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును కనుక ఆయనను యేసు అని పేరు పెట్టబడి. ఈ శరీరము అనేటువంటి ఆ క్రీస్తుకి ఏం పేరంట? యేసు. యేసు అంటే ఏంటని అర్థం? రక్షిస్తాడు. అంటే సంఘమును రక్షించేవాడు, సంఘాన్ని రక్షించేవాడు. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనానికి వద్దాం ప్రియులారా. తనకు విధేయులైన వారికి అందరికీ నిత్యరక్షకుడు కారకుడాయను. ఎవరైతే ఆయనకి విధేయత చూపిస్తారో వారందరిది నిత్యరక్షణకు కారకుడాయను. రోజు ఉంటుందంట రక్షణ. కొంతమందికి పోద్దేమో, కొన్నాళ్ళు పోగొట్టుకుంటుంటారు రక్షణ. ఏమండి, యోహాన్ రాసినటువంటి సువార్త, యోహాన్ రాసిన సువార్త 4వ అధ్యాయం, 4వ అధ్యాయం 42వ వచనంలోనికి వెళదాం ప్రియులారా. మా మట్టుకు మేము విని ఆయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముతున్నామనిది. ఇప్పుడు సంఘంలో వచ్చిన వాళ్ళంతా ఏమని నమ్మాలి ఇప్పుడు ప్రభుని? ఆయన లోకరక్షకుడు.
ఆయన ఎవరని నమ్మాలి? ఆయన లోక రక్షకుడు అని నమ్మాలి. సంఘం తప్పనిసరిగా నమ్మాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 4, 6, 4, 5, 6 వచనాలు మనం కనుక జ్ఞాపకం చేసుకుని, ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమ కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైనటువంటి దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకున్నాడు. సంఘం అంటే ముందుగా ఆయన నిర్ణయించుకుంటాడట. సంఘంలో ఎవరెవరు రావాలి అంటే ఎందుకు నిర్ణయించుకుంటారంట? ఏమంటే తన కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించు, తన కుమారులుగా కుమార్తెలుగా చేసుకోవాలని ఆయన ఉద్దేశం. అందుకని ఆయన సంఘంలోనికి నిన్ను ఆహ్వానిస్తాడనేది వాస్తవం. హెబ్రీలకు రాసిన పత్రికలోనే 1వ అధ్యాయంలో, హెబ్రీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 2వ వచనానికి వద్దామండి. హెబ్రీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 2వ వచనంలో, ఈ దినమున అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను, ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. సంఘానికి వచ్చిన నీవు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ యొక్క సమస్తానికి వారసుడు దేవుడు. ఆయన ద్వారానే ప్రపంచములు నిర్మించబడ్డాయి. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమత్వమునయ్యుండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడై. కాబట్టి మనము దేవుని మహిమ యొక్క తేజస్సును చూడటానికి, ఆయన మూర్తిమత్వాన్ని కనుగొనటానికి, తెలుసుకోవటానికి, ఆయన మహత్తును మనలో జరగడానికి మనము సంఘంలో చేర్చబడ్డాం. సంఘంలో చేర్చబడ్డాం. హెబ్రీయులకు రాసిన పత్రికలోనే 11వ అధ్యాయము 3వ వచనం, ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనవి కనబడే పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. ఎలా తెలుసుకుంటాం ఇవన్నీ విషయాలు అంటే విశ్వాసం ద్వారా తెలుసుకుంటాం. దేవుని వాక్యము వలన ప్రపంచాలు నిర్మాణమయ్యాయి కాబట్టి అది దృశ్యమైనదిగా కనపడింది, పదార్థములచే నిర్మింపబడలేదని విశ్వాసం చేత తెలుసుకోవడానికి దేవుడి సన్నిధికి వచ్చాం మనం.
ఎంతమందికి ఈ ఆలోచన కలిగిందో నాకైతే తెలియదు. ఎఫెసీ 5:31లో రాసినట్టుగా క్రీస్తు మరియు సంఘము ఏకమై ఉన్నారు. ఏకమై ఉంటే క్రీస్తు ఏమేమి తలంచాడో అనుకుంటున్నాడో అవి మనకు కూడా తెలుస్తూ ఉంటాయి. నేను అనుకున్న విషయమును అబ్రహాముకి దాచెదనా అన్నాడు. నేను ఎందుకు దాచిపెడతా? ఆయన నేను కలిసి ఉన్నాం, ఏకమై ఉన్నాం, అబ్రహాము నేను ఏకమై ఉన్నాం, కాబట్టి నేను ఏ విషయాన్ని అతనికి దాచను అని చెప్పి ప్రభువారు మాట్లాడుతున్నట్టు కనపడుతుంది. మత్తయి సువార్తలోనే 16వ అధ్యాయము, మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనం, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నేను నీతో చెప్పుచున్నాను. ఏంటంట, ఒక మనిషిని ఏర్పాటు చేసుకొని సంఘాన్ని కడుతున్నానని చెప్పాడు. ఇక్కడ కట్టబడే సంఘాలన్నీ కూడా అలాంటివే. ఒక మనిషిని ఏర్పాటు చేసుకుంటాడు, ఆ మనిషి ద్వారా ఎక్కడ నిర్మాణం చేయాలో ఆయనే నిర్ణయించి ఆ వ్యక్తి ద్వారా ఆ ప్రాంతంలో సహవాసాన్ని లేక సంఘాన్ని ఏర్పాటు చేస్తారు. దాన్ని మందిరం అని కూడా అంటున్నాం మనం, టెంపుల్ అని కూడా అంటున్నారు కొంతమంది. టెంపుల్ అంటే గుడి అని చెప్పేసి అర్థం వస్తుందని కొంతమంది టెంపుల్ అని పెట్టుకుంటున్నారు. చర్చి అని పెట్టుకోవడానికి భయపడతా ఉన్నారు, సహవాసం అని పెట్టుకోవడానికి భయపడతా ఉన్నారు. ఏమండి, ఆలోచించి బండ మీద నా సంఘమును కట్టుదని దేవుడు స్పష్టంగా రాస్తా ఉన్నాడు. కాబట్టి ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో మనం ఒక చక్కని మాటను జ్ఞాపకం చేసుకుందాం. శరీరం ఒకటే, ఆత్మయు ఒకటే. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ యుండుటయు పిలువబడితిరి. ఎందుకు సంఘంలోకి వచ్చాం మనం? ఇదే శరీరము ఆత్మను ధరించుకుంటుంది, ఇదే శరీరము దేవుడి రాజ్యంలోనికి వెళుతుంది అనే నమ్మకం ఒకటి మనం కలిగి ఉంటాం దేవుడి సంఘంలో. కానీ బయట వాళ్ళైతే ఎవరికి తెలుసులేండి, ఎక్కడికి వెళతాము అంటారు. ఎందుకు తెలియదు? బైబిల్ అయితే చెప్తా ఉంది, దేవుని రాజ్యంలోనికి మనము ప్రవేశిస్తామని దేవుడి వాక్యం సెలవిస్తూ ఉంది. 3వ అధ్యాయములో 22వ 21వ వచనం, క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. సంఘాల్లో ఏం కావాలండి? మహిమ. మహిమ చూసే వ్యక్తులుగా నీవు ఉన్నావా సంఘంలో? ఏదో గడ్డి మామ దగ్గరికి వెళ్ళి గడ్డిని దూడగొట్టినట్టుగా ఉందా? అది కూడా పెద్ద పనైనా?
అన్నట్టుగా ఉంది. ఏదో పోయామంటే పోయాం, వచ్చామంటే వచ్చాం. మరి ఏం నేర్చుకున్నావు? దేవుని యొక్క మహిమను ఏమైనా చూసావా? నీ మందిరములో నీ ప్రత్యక్షత కొరకు నేను కనిపెట్టుకొనిచున్నానన్నాడు దావీదు. నీ మందిర ఆవరణములో చూడవలన ఆశగానున్నానన్నాడు దావీదు. అలాగే నీ మందిరంలో ఒక దినము గడుపుట 1000 దినములంత శ్రేష్టత అన్నాడు దావీదు. అలాగే నీ మందిరంలో నాకు కొవ్వు మెదడు దొరికినట్టుగా ఆహారం దొరుకుతుందని ఆశపడి మాట్లాడినవాడు దావీదు. దావీదు ఎన్నో రకాలుగా దేవుని గురించి కొనియాడాడు, ఘనపరిచాడు. మరి అతను కూడా ఘనపరచబడ్డాడు భూమి మీద. మరి సంఘం అంటే నువ్వు చేర్చబడ్డావు అంటే ఒక రకంగా చెప్పాలంటే పాపలోకంలో నుండి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించడానికి వచ్చిన వారే సంఘం. ఒకవేళ లోపలికి వచ్చిన తర్వాత కూడా తప్పుడు పనులు చేసి యూదాలాగా, సాతాన్లాగా, మరి వెలుగుదూతలాగా చేస్తే మనం చేయగలిగిందేం లేదు. ఎందుకంటే బైబిల్ అది ముందే రాసి పెట్టి ఉన్నాడు. సంఘములో సాతానుడు ప్రవేశించి ఉన్నాడని రాశాడు. తోడేళ్ల మధ్యకు మిమ్మల్ని పంపుతున్నానని రాశాడు ప్రభువారు. కాబట్టి సంఘాల్లో ఇప్పుడు రకరకాల ప్రాధాన్యతలు వచ్చేసేసి ఆ ప్రాధాన్యతల ప్రకారం నడుస్తూ మా సంఘం అంటే గొప్పది, మా సంఘం అంటే గొప్పది అనుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. నేనైతే ఒకటే చెప్తా, నా సంఘం నీ సంఘం అని కాదు, ఇది ప్రభు సంఘం. ప్రభు సంఘంలో ప్రభు మహింపరచబడాలి. అది ఆయన శరీరం, దీనికి శిరస్సు ఆయనే. కాబట్టి పేతురుతో అన్నట్టుగా ఈ యొక్క పేతురు నీ పేరు మీద నేను ఈ బండ మీద సంఘం. పేతురు అంటే బండ అని అర్థం, రాయి. ఆ రాయి మీద నేను సంఘాన్ని కడతానని చెప్పాడు. కాబట్టి అలాగా నీ ఇంట్లో నువ్వు ఒక బలిపీఠం కట్టుకో. దేవుడి చిత్తమైతే మీ ఇంట్లోనే అద్భుతాలు చూస్తావు. మీ ఇంటి వారంతా రక్షణ పొందాలి, మీ ఇంటి వారంతా ప్రార్థనా పరులై ఉండాలి, మీ ఇంటి వారికి అందరికీ వాక్యం తెలిసి ఉండాలి, మీ ఇంటి వారందరూ ఆ సేవకుని గౌరవించే వారికి ఉండాలి. నీకు వచ్చిన ప్యాకెట్ మనీలో నుంచి కూడా నువ్వు దశంభాగం దేవుడికి ఇవ్వాలి. ఒకవేళ 500 ఇస్తున్నారనుకో ఈ ప్యాకెట్ మనీ, అందులో నుంచి 50 రూపాయలు దేవునికి ఇవ్వాలి. ప్రతి దానిలో నుంచి మనం దేవుడికి భాగం ఇస్తూ దేవుడిని ఘనపరిస్తే మన జీవితకాలంలో ఎన్ని అద్భుతాలు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చూస్తాం. దిగులు అనేది ఉండదు, కష్టం అనేది ఉండదు, విచారం అనేది ఉండదు. అన్నింటినీ పోగొట్టగలిగినటువంటి దేవుడు నీకున్నాడు. అయితే నువ్వు హత్తుకొని ఉంటాను నేర్చుకో. ఎవరు ఎన్నో మాటలు అనొచ్చు నీ మీద, పనికి వాళ్ళ వారు, చేతగాని వారు, పిసినారి వాడు, అందరూ అంటే మెచ్చదు, చాలా చాలా అంటారు మనుషులు. యేసుప్రభుకి అందరూ మెచ్చారా? మెచ్చలేదు కదా, అందుకనే ఆయన చంపేశారు. అలాగే శిష్యులకు అందరూ మెచ్చారా? అందుకనే కదా వాళ్ళని చంపేశారు. ప్రియులారా, బైబిల్లో అందరికీ మెచ్చటం సేవకుడు జరగదండి. అంటే నీ ప్రకారం కనుక సేవకుడు నడిస్తే నచ్చుతాడు, కానీ దేవుని ప్రకారం సేవకుడు నడిచినప్పుడు దరిదాపు 80% క్రైస్తవులుగా ఉన్నటువంటి వాళ్ళకి నచ్చదు.
కారణం ఏంటంటే ఆ మాటలు వాళ్ళకి రుచించవు. కాబట్టి ఆ మాటలు కఠినంగా అనిపిస్తాయి వాళ్ళ జీవితంలో. కాబట్టి అటువంటి మాటలకి దూరంగా మనం ఉండలేము. సంఘానికి వచ్చినప్పుడు తప్పనిసరిగా తగులుతుంది ఎక్కడో చోట మాట. అప్పుడు నీ హృదయము బాధపడవచ్చు. బాధపడినా సరే తప్పును సరి చేసుకుంటూ దేవుళ్ళో నిలబడగలిగితే, దేవుళ్ళో ఉండగలిగితే అంతం వరకు సహించిన వాడే రక్షణ పొందుతాడు. అలాంటి రక్షణ నీకు దేవుడు దయచేయును గాక. మోకరించండి, ప్రార్థన చేసుకో.